కెనెజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబు దేశమును వేగుచూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేశు బర్నేయలో నుండి నన్ను పంపినప్పుడు నేను నలభై ఏండ్ల వాడును, ఎవరికి భయపడక నేను చూసినది చూసినట్టే అతనికి వర్తమానము తెచ్చితిని. హోలా హందర హలా శిఖదర హంబల ఓరో బాబా హోదిరి సిదర. దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క సమయంలో ప్రభు మాట్లాడుతున్న మాట బిడ్డలారా, మోషే ఒక పన్నెండు మందిని వేగు చూచడానికి దేవుడు ఎక్కడికైతే పంపిస్తున్నాడో ఆ దేశానికి వారిని పంపించాడు, వేగు చూసారండి అని. పన్నెండు మంది, ఆ పన్నెండు మందిలో కాలేబు ఒక్కడు. సంఖ్యాకాండం పదమూడో అధ్యాయము పదమూడో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు నేను చదువుతున్నాను. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకును, దాన్ని జయించుటకును మన శక్తి చాలు నన్ను. అయితే అతనితో కూడా పోయిన మనుషుల జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదకి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూసిన దేశమును గురించి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, మేము సంచరించిన చూసిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు, అక్కడ నెఫీలీల సం సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి. ఎలాగున్నారట? వాళ్ళు మనుషుల్లాగా ఉన్నారు, మన వాళ్ళు ఇశ్రాయేలీలాగా ఉన్నారట. మిడత మిడత ప్రైజ్ the lord, హల్లెలూయా. మిడతల్లా కనబడుతున్నారు. మిడతలు మనం ఎలా తొక్కితే చచ్చిపోతలేదా? అలా ఉన్నవారని పది మంది, అందులో యెహోషువ కాలేబు తప్ప మిగతా పది మంది చెడ్డ సమాచారమే చెప్పారు. మనం మిడతల్లాగా ఉన్నాం, వాళ్ళు అలాగ ఉన్నారు అని చెప్పారు బిడ్డలారా. ఇది సమాచారం. అప్పుడు ఏమంటున్నాడంటే కాలేబు ఏమంటున్నాడు, వారికి మేము భయపడక, వారికి మేము భయపడక. ఎందుకు భయపడలేదు అంటే, ఎందుకు భయపడలేదంటే వీరు ఆ మనుషుల్ని చూస్తున్నారు, వీరు ఆ శ్రమను చూస్తున్నారు, వీరు వారి శత్రువులు చూస్తున్నాడు, వారికి వారి చాలా బలం ఉందని చూస్తున్నారు. కానీ వారికంటే బలవంతుడైన దేవుణ్ణి కాలేబు యెహోషువ చూశారు బిడ్డలారా. వారికంటే బలవంతుడు నా దేవుడు కాబట్టి నా పక్షాన ఆయన ఉన్నాడు కాబట్టి వాళ్ళంతా వాళ్ళే నేను నలిపేస్తాను, నేను మిడతలాగా ఉన్నా సరే అనుకున్నాడు. అవును బిడ్డలారా, మిడత పక్షాన దేవుడు నిలబడితే రాక్షస సైన్యాన్ని కూడా జయించేస్తుంది. సంగతి తెలియదా బిడ్డ? రాజా మిడత లాంటి వాడు, ఆయన ఆత్మ కలిగి ఉండి వాడుకోవటం మీరు చూడట్లేదా? మిడత పక్షాన దేవుడు ఉంటే రాక్షస సైన్యాన్ని మిడత నెగ్గేస్తా చెల్లి. ఒకవేళ నువ్వు మిడతగా ఉన్నావా భయపడక, దేవుని పక్షం నీ పక్షాన్ని ఉంటే ఎంత రాక్షస సైన్యం నీ ముందున్న ఎటువంటి పరిస్థితులైనా నువ్వు నెగ్గేస్తావు అంటున్నాడు కాలేబు. వారికి నేను భయపడక వారు నిశ్చయముగా జయించదనని నేను మోషేకి చెప్పాను అనేసి మనం యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో చదువుతున్నాం బిడ్డలారా. మిగతా పది మంది ఏం చెప్తున్నారు? వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, మనం అక్కడికి వెళ్తే చనిపోతాము కాబట్టి వెళ్ళనే వెళ్ళకూడదు, చెడ్డ సమాచారం చెప్పారంట. పది మంది భయపడ్డారు, ఇద్దరు భయపడలేదు. ఆ ఇద్దరిలో కాలేబు ఒకడు. నీవు భయపడుతున్నావా?
సమస్య పెద్దదే, శత్రువు పెద్దవాడే, నీ ముందున్న చీకటి పెద్దదే, వాళ్ళ ముందున్న చీకటి ఎంత డిఫరెన్స్ చూపించాడు మనిషికి మిడతకి అంత డిఫరెన్స్ చూపించాడు బైబిల్ గ్రంథంలో నెఫీలీయుల్ని. సో మిడతలాగున్నా నేను జయించేస్తాను అంటున్నాడు ఎవరు? కాలేబు. అలాగే అన్నాడు దావీదు కూడా. ఎందుకని? దేవుణ్ణి చూశాడు, గొల్యాతుని చూడలేదు. గొల్యాతు కంటే బలవంతుడిగా దేవుడు కనపడుతున్నాడు కాబట్టి దేవుడిని చూశాడు. నెఫీలు కంటే బలవంతుడిగా కాలేబు దేవుడిని చూశాడు కాబట్టి భయపడలేదు. నువ్వు నీ శ్రమే బలమైంది అనుకుంటున్నావు, దేవుడు బలమైనోడు కాదు అనుకుంటున్నావా? దేవుడే బలవంతుడని నువ్వు గ్రహించలేకపోతున్నావా? ఆయన గ్రంథంలో అంటాడు, లోకంలో ఉన్నవాడు కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. పాట కూడా ఉంటుంది ఆ పాట. నువ్వు చూడు, కాలేబు చూశాడు, గొల్ దావీదు చూశాడు, గొల్యాతును చిన్నదిగా దేవుని ముందు వాడెంత అనుకున్నాడు. నెఫీలీలు కాలేబు చూశాడు, నెఫీలీలు వాడెంత దేవుని ముందు అనుకున్నారు. నువ్వు అనుకోలేకపోతున్నావు బిడ్డ, వారు చూశారు. అయితే మొదటి మాట, నువ్వు భయపడకుండా ఉంటే దేవుని ఉద్దేశాలు నీ పట్ల ప్రారంభించబడతాయి, నెరవేర్చబడడానికి ప్రారంభించబడతాయి బిడ్డలారా. నువ్వు భయపడుతూ ఉంటే భయపడినంత సమయం కూడా యాకోబు దేవుని ఉద్దేశాల్ని గ్రహించలేకపోయాడు. ఎన్ని సంవత్సరాలు? ఇరవై సంవత్సరాలు భయపడుతూనే ఉన్నాడు, గ్రహించలేకపోయాడు. ఆ ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత యాకోబు గ్రహించాడు బిడ్డలారా. ఎంత సమయం వృధా అయిపోయింది? ఇరవై సంవత్సరాలు వృధా అయిపోయింది. ఇరవై సంవత్సరాలు వృధా అయిపోయింది. ఎందుకు అంటే భయపడుతూ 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 ఇరవై సంవత్సరాలు బతికేశాడు యాకోబు. దేవుని ఉద్దేశాలు గ్రహించగా అప్పుడు చూశాడు, దేవుణ్ణి చూశాడు. ఇంకా దేవుడు అప్పుడు యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. అక్కడి నుంచి దేవుని ఉద్దేశాలు, దేవుని ప్రణాళికలను చూస్తూ నడిచాడు. మరి నీవు యాకోబులాగే ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు గ్రహించకుండా బ్రతికేస్తావా భయపడుతూనే? ఈ రోజు గ్రహించి బిడ్డ, నువ్వు భయపడకు. అపవాది నిన్ను భయపెడుతుంది, భయపడుతుంది. కానీ దేవుడు వాడికంటే గొప్పవాడు, వాడికంటే బలవంతుడు నువ్వు గ్రహించు, వాడు చతికిల పడతాడు నీ ముందు అని అన్నాడు దేవుడు. అన్నాడు, నీ శ్రమ ఏంటి, నీ శత్రువు ఏంటి? సాతాన్ని శీఘ్రముగా నీ కాళ్ళ క్రింద చితక త్రొక్కించేదని అన్నాడు. శీఘ్రముగా సాతాన్ని నీ కాళ్ళ కింద వేసి చితక త్రొక్కించేది అన్నాడు.